వినాయకుడా, అందరినీ కాపాడు. ఈరోజు నా వ్యాపారం చాలా బాగా జరగాలి. నేను నా ఫ్రెండ్స్ కలిసి చేస్తున్న బిజినెస్ అద్భుతంగా ఉండాలి. దానికి నువ్వే తోడుగా ఉండాలి వినాయకుడా. భగవంతుడా.
ఏ మామ ఆగరా.
ఏంట్రా మామా?
కోరుకున్నాయన్ని చాలా బలంగా ఉన్నట్టున్నాయి.
అందరూ బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం.
ఏం చెప్పేవరా? ఏంట్రా మామ, ఆ పిట్ట నిన్ను చాలా రోజులుగా చూస్తుంది, నువ్వేం పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు?
కావాలంటే తనని మీరు చూసుకోండి.
నేనా?
నా మనసులో అందమైన ఒక అమ్మాయి ఉందిరా.
మామ చెప్పనే లేదు.
అరే ఆ అమ్మాయిని నేనే ఇంకా చూడలేదురా. నేను చూడగానే తప్పకుండా నీకు చెప్తాను, సరేనా?
రే జగా, లెగరా, ఫోన్ ఎప్పటి నుంచో మోగుతుంది చూడు. రేయ్ లెగరా. ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఎన్ని ఫోనులు రావు. ఈ పనిలేని ఆఫీసర్కి ఎన్ని ఫోన్లు వస్తున్నాయో చూడు. రేయ్ లెగరా. రాత్రంతా తాగి దొన్నలాగా వచ్చేయడం, ఎండ మొహాన్ని పడే వరకు నిద్రపోవటం. ఇప్పుడు లేగలేదంటే మొహం మీద నీళ్లు కొడతాను. రేయ్ లెగరా, లెగుస్తావా లేదా ఇప్పుడు?
అమ్మో దెయ్యం!
ఎందుకనవరా ఇది అంటావు, ఇంతకు మించి కూడా అంటావు.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను పొద్దున్నే నీ మొహం దగ్గరికి తీసుకొచ్చి చూపించొద్దని. భయంగా ఉందమ్మా, అర్థం చేసుకో. వెళ్ళు.
నిన్నకి ఎవరు మార్చలేరురా.
చెప్పు బావా.
ఏరా, ఎన్నిసార్లు రా ఫోన్ చేయాలి? ఎందుకురా ఫోన్ తీయట్లేదు?
బావా, నిన్న మందు కొంచెం ఎక్కువైంది లేరా. ఇదిగో బయలుదేరుతున్నాను, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను రా. అవును, సూట్ ఎక్కడా? సరే వచ్చేస్తున్నాలే. అమ్మా, కాస్ట్ రెడీ చేయమ్మా.
రూము తక్కువ రేట్లో ఉంది సేటు. పక్కనే పావు బజ్జీ చపాతీలు అన్నీ ఉన్నాయి సేటు. సేటు, నేను చెప్పేది కాస్త వినండి సేటు. సేటు, అన్ని వయసులోనూ ఉన్నాయి సేటు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై ఏడు సంవత్సరాల వరకు ఉన్నాయి సేటు. సేటు, నీకు ఏం కావాలో చెప్పు సేటు.
రే వద్దయ్యా, వద్దు వద్దంటున్నాను కదా, వద్దు పో ఇక్కడి నుంచి.
సేటు. సేటు.
అన్నా, సున్నం తక్కువ పోయి.
సున్నం వేయడం పక్క నుంచు, ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పుడు ఇస్తావు? ఇదిగో.
రే ఏంట్రా ఆ డీల్ గురించి చెప్పేవే, ఓకే అయిందా? బై రెడీనా? అయితే ఏమంటావు, చేసేద్దామా?
ఎంత?
రెండు వందల యాభై అయింది.
ఇదిగో తీసుకో.
ఏంటయ్యా రెండు వందల యాభై రూపాయలకి ఇరవై రూపాయలు ఇస్తున్నావు?
సేటు, ఏం సేటు?
అందుకేనయ్యా,
ఇస్తానని చెప్తున్నాను కదా.
సేటు.
సారీ సెటు, సారీ సెటు, క్షమించు.
సేటు దగ్గర ఇరుక్కున్నాడు.
నేను చూసుకోలేదు సేటు, దయచేసి క్షమించు.
వెనకాల మనుషులు వస్తుంది తెలియట్లేదా?
తెల్లగా ఉన్న సేటుని ఇప్పుడు ఎర్ర సేటుగా మార్చేసావు కదరా.
రామ్ రామ్, బట్టలంతా పాడు చేసేసావు.
సారీ సేటు, చూసుకోలేదు, తప్పైపోయింది, క్షమించు.
నీకు ఎంత ధైర్యం ఉంటే ఆయన మీద ఊగుతావు. పొగరా నీకు? నీ అబ్బా చంపేస్తాను. మర్యాదగా ఉతికేవు, అర్థమైందా?
పర్వాలేదు, వాడిని వదిలేసేయ్.
ఏంటి, ఎంత పెద్ద మనిషి? అదంతా ఏం లేదు సేటు, నువ్వు
రా సేటు.
అరే, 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 వద్దు.
ఉతుకో.
అబ్బా, రామ్ రామ్.
నన్ను ఎందుకు తీసుకొస్తున్నారు? ఏదో పొరపాటు అయిపోయింది, వదిలేయండి.
సేటు ఇంకేం చూస్తున్నారు? తిన్నగా లోపలికెళ్ళి షర్ట్ని విప్పండి, వీడు ఉతికేస్తారు. రేయ్
అరే
ఏ
వెళ్ళరా, వెళ్ళి ఉతుకో.
సేటు, నువ్వైనా చెప్పు సేటు.
వదిలే, నేనే వాష్ చేసుకుంటాలే.
అరే రే, అస్సలు ఒప్పుకోను సెటు. మీరు మా ఊరికొచ్చిన గెస్ట్ కదా, మీకు ఒక సమస్య అంటే అది మా ఊరికే కదా అసహ్యం.
రే, అంత తప్పు నేనేం చేశానని ఉమ్మేశాను అంతే కదా.
రేయ్ నువ్వు మాట్లాడుకో. సేటు మీరు రండి, రండి సేటు. తెల్లగా ఉండే జుబ్బాని
రా సేటు, త్వరగా బ్యాగ్ ఇవి సేటు.
సేటు, ఏదో తెలియక చేశాను, క్షమించేయి.
నువ్వు లోపలికి వెళ్ళు సేటు, లోపలికి వెళ్ళు.
సేటు మీరు రండి
వీడికి చెప్పు సేటు.
అటు అటు.
సేటు, లోపలికి వెళ్ళండి. త్వరగా వెళ్ళి జుబ్బా విప్పండి, వెళ్ళండి త్వరగా.
ఠీకే ఠీకే, అలాగే అలాగే.
షేట్ గారు అలాగే మీ ప్యాంటు కూడా విప్పి ఇవ్వండి, ఉతికేస్తాడులే.
ఠీకే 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 భయ్యా.
సేటు, అలాగే డ్రాయర్ కూడా ఇప్పివ్వండి. ఇప్పేశాడు రా. పదరా వెళ్దాం.
అమ్మయ్యా, షూటింగ్ ఓవర్.
ఈరోజు మంచి వేటరా మనకి. తర్వాత ఎక్కడరా బావా? ఇదిగో తీసుకో.
ఆ బెల్ట్ మాత్రం నాకు కావాలరా.
తర్వాత ఇంకేంటి, దీన్ని సేల్ చేద్దాం.
సరే ఓకే,
రే రే త్వరగా రారా,
త్వరగా రారా,
ఇదిగో తీసుకో.
సేటు వచ్చేస్తారు,
టైం అవుతుంది,
ఇదిగో ఈ
త్వరగా రా.
తర్వాత వాడు వచ్చేస్తాడు.
జుబ్బా కూడా తీసుకో.
ఆ ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? ఎవరు కనిపించడం లేదే. హే రామ్ రామ్, హే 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 మేరే బ్రేస్లెట్, మేరే గోల్డ్,
సెటయ్యా, ఏమైనా వెయ్యండి అయ్యా, వెయ్యండి అయ్యా.
మేరే కపడా. నువ్వు నువ్వు తీసుకున్నావా? ఇవిడు.
నాదిరా ఇది, వదలరా,
ఏ పట్టుకో పట్టుకో, దొంగలు దొంగలు పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకోండి.
రే తప్పుకోబే. హలో
రాజా, నేను ఎస్ఐ పాండ్యన్ మాట్లాడుతున్నాను.
సార్ చెప్పండి సార్.
ఎక్కడున్నావు?
రూమ్లో సార్.
నేను వెంటనే నిన్ను కలవాలి, త్వరగా రా.
అలాగే సార్.
పాండ్యా, ఏంటి కొత్త నంబర్ చూస్తున్నావా? నేను కమలకన్నన్ మాట్లాడుతున్నాను.
Yes sir,
నేను చెప్పాను కదా, విషయం ఏమైంది?
టూ డేస్లో ముగిద్దాం సార్.
అది సరే గానీ ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను బయట ఒక కేసు మీద వచ్చాను సార్.
సరే సరే, అయితే త్వరగా పూర్తి చేయి మరి.
సార్, నేను మళ్ళీ కలుస్తాను సార్.
ఓకే.
సార్
ఏంట్రా కళ్ళు బాగా వాచిపోయి ఉన్నాయి?
అది కాదు సార్, రాత్రి ఒక చిన్న పార్టీ, అందుకే సార్.
అవును సార్,
ఓకే ఓకే, నేను ఒక ముఖ్యమైన విషయం కోసమే మిమ్మల్ని పిలిపించాను.
చెప్పండి సార్. Okay sir.
మాకు వదిలేండి సార్, పక్కాగా పూర్తి చేస్తాం.
ముగిస్తున్నారు. సరే, నేను బయలుదేరుతాను.
Hmm?
ఏంట్రా చాలాసేపు వెయిట్ చేస్తున్నావా?
అవును సార్.
రేయ్ జాగ్రత్త, సిటీలో పోలీసులు రౌండ్స్లో ఉన్నారు, జాగ్రత్తగా వెళ్ళు.
సార్ నేను చూసుకుంటాను సార్.
సరే వెళ్ళు.
సరే సార్. సార్ సార్ నాకేమీ తెలియదు సార్, తెలియకుండా ఏదో చేస్తాను సార్.
నటించకరా. ఏంట్రా తెలియక చేశానంటున్నావు?
సార్ సార్ ఏదో తెలియకుండా చేస్తాను సార్, నేను చేయలేదు
దొంగతనం చేసి తెలియదంటే సరిపోతుందా నిన్ను?
ఏయ్,
ఏయ్ నోరు
సార్,
ఏడవడం ఆఫ్ చేస్తావా లేదా?
మీరా,
వదిలేయండి
చంపేస్తాను.
కాళ్ళు చేతులు విరగొడతాను జాగ్రత్త.
సార్ ప్లీజ్ సార్, వదిలేయండి సార్, చెప్పండి సార్ మీరైనా.
ఏయ్
సార్
సార్, డబ్బు సార్.
సార్ కమిషనర్ గారికి ఫోన్ చేసి ప్రెస్ వాళ్ళందరినీ రమ్మనండి sir.
Sir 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 వద్దు సార్, ప్లీజ్ సార్.
ఎరా, చదువుకునే వయసులో హవాలానా?
సార్ నా నాన్న చనిపోయారు సార్, చదవడానికి డబ్బు లేదని ఇలా చేశాను సార్ నేను. అయ్యో ఇంకెప్పుడు నేను ఇలా చెయ్యను సార్, వదలండి సార్,
చూడు బండాపు.
వదలండి సార్ ప్లీజ్ సార్.
ఏమయ్యా, వాడిని కిందకి దించు.
Okay sir. రేయ్ ఏడు పాపి దిగరా.
Sir
సార్ చెప్పండి సార్, వీణేం చేద్దాం?
నన్ను వదిలేయండి సార్ ప్లీజ్ సార్.
చూస్తుంటే అమాయకుల్లా ఉన్నాడు, వదిలే.
వదిలేయాలా? రేయ్ ఇంకొక్కసారి నిన్ను సిటీలో గనక చూశాను సార్ లోపలేసి కుమ్మేస్తారు. పోరా.
ఇంకోసారి చేస్తావరా?
సార్ వదిలేండి సార్, వదిలేండి సార్, సార్ కొట్టండి సార్, సార్ సార్ దండం పెడతాను సార్, కొట్టండి సార్, సార్ వదిలేండి సార్, ప్లీజ్ sir, sir.
చెప్పా చెప్పరా, నమస్కారం సార్. చెప్పా.
Shooting over sir.
<laughs> Very good, ఖచ్చితంగా ముగిస్తారని నాకు తెలుసు.
ఓకే సార్, రండ్రా.
రాజా, బాయ్ మనిషి మోస కొండాముతు రోడ్లో నీకోసం వెయిట్ చేస్తున్నాడు. క్యాష్ని నువ్వు అతని దగ్గర హ్యాండ్ ఓవర్ చేయి.